ఇలా మంచిగా డ్యాన్సులు వేసుకోక మనకెందుకు రాజకీయాలు అక్క అంటూ సోషల్ మీడియాలో సోషల్ మీడియా యాక్టివిస్ట్ అయినటువంటి పులి సీతపై ట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళు ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు అంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి. చూసారుగా, బాగా డ్యాన్సులు వేస్తూ ఉంది. కానీ ఇక్కడ సోషల్ మీడియా యాక్టివిస్టులకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే, మనం పేరు కోసం లేదా ఇమీడియట్లీ మనం వైరల్ అయిపోవాలి, సోషల్ మీడియాలో రాష్ట్రం మొత్తం తెలిసిపోవాలి, సెలబ్రిటీ అవ్వాలి అనే ఉద్దేశంతో రాజకీయాలు చేయటం తప్పు అంటున్నాను. ఏ సోషల్ మీడియా యాక్టివిస్ట్కైనా రాజకీయాలు మీరు చేయాలి అనుకుంటే ప్రజా సమస్యలపైన ప్రశ్నించండి, నాయకులను భుజాలకు ఎత్తుకోవద్దండి. puli seetha కూడా టైంపాస్కి రాజకీయాలు చేస్తుంటారు. చంద్రబాబు నాయుడు గారిని భుజాలకు ఎత్తుకొని ఆమెను జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి, రోజా గారిని విమర్శించడానికి ఎక్కువగా ఆమె వీడియోలు చేస్తుంటారు. అందుకే సోషల్ మీడియాలో ఆమెను ఎక్కువగా ట్రోలింగ్ చేస్తున్నారు. గత 2 రోజుల నుండి కూడా రోడ్లల్లో పాలు పోస్తే పాలు అలాగే తీసుకోవచ్చు అంటూ ఆమె మాట్లాడిన మాటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితిపై సోషల్ మీడియాలో ఎన్ని వీడియోలు పెడుతున్నారు. నేనైతే గత 3 రోజుల నుండి కూడా అరే ఇన్ని వీడియోలు, ఆమె ఒక వీడియోలో ఒక మాట అనే దానికి ఇన్ని వీడియోలు పెడతారా, అంత సంచలనంగా మారింది ఆమె మాటలు. అందుకే రాజకీయాలు చేసేటప్పుడు సీరియస్గా రాజకీయాలు చేయండి. puli seetha గారికి ఈ వీడియో ద్వారా అదే చెప్తున్నాను. ఏదో మనం పేరు తెచ్చుకునేసేయాలి, సెలబ్రిటీ అయిపోవాలి అని చంద్రబాబు పైన అభిమానంతో జగన్మోహన్ రెడ్డి పైన రాయి వేసేయటం, లేకపోతే రోజా గారిని తిట్టేయటం, అలా మనం రాజకీయాల్లో పైకి వచ్చేయచ్చు, సెలబ్రిటీ అయిపోవచ్చు అనుకుంటే ఇలాగే ట్రోలింగ్ జరుగుతాయి.
ప్రజల పక్షాన నిలబడండి, ప్రజా సమస్యల పక్షాన నిలబడండి, అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. అలా కాకుండా రాజకీయ నాయకుల పక్షాన్ని నిలబడి ఒకరిని భుజానికి ఎత్తుకుని ఇంకొకరిని విమర్శిస్తాను, ఇంకొకరిని తిడుతాను అని అంటే ఇలా డ్యాన్సులు వేస్తే మీ పరువు తీసేస్తారు సోషల్ మీడియాలో. ఇలా మంచిగా డ్యాన్సులు వేసుకోక రాజకీయాలు ఎందుకక్క అంటూ సోషల్ మీడియాలో ఏ విధంగా మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు. అందరినీ చేయరు కదా, చాలామంది సినిమా నటులు ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, సోషల్ మీడియాలో డ్యాన్సులు చేస్తుంటారు, కామెడీలు చేస్తుంటారు. వాళ్ళందరిపైన రాని ట్రోల్స్ మీపైనే వస్తున్నాయి అంటే మీరు ఏదో పేరు తెచ్చుకోవాలి కాబట్టి, ఎవరినో ఒకరిని విమర్శించేయాలి కాబట్టి, చంద్రబాబు నాయుడు మెప్పు పొందాలి కాబట్టి మనం రోజాను విమర్శించేస్తేనో జగన్మోహన్ రెడ్డిని విమర్శించేస్తేనో మనకి మంచి పేరు చేస్తుంది అని అనుకుంటూ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తానే రోడ్లు ఎంత బాగున్నాయో, పాలు పోస్తే పాలు తీసుకోవచ్చు అలాగే అని మీరు మాట్లాడిన మాటలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు ఎలా ఉన్నాయో దాదాపు కూడా అన్ని నియోజకవర్గాల్లో ప్రజలందరూ వీడియోల ద్వారా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో రోడ్ల పరిస్థితి గురించి సోషల్ మీడియాలో చూపించడం జరిగింది. ఎందుకంటే రాజకీయాలు మాట్లాడేటప్పుడు మీకు రాజకీయాలపైన ప్రజా సమస్యలపైన అవగాహన ఉండాలి. రోజా మేడం తిట్టేస్తే మనం సెలబ్రిటీ అయిపోవచ్చు, జగన్మోహన్ రెడ్డిని తిట్టేస్తే సెలబ్రిటీ అయిపోవచ్చు, లేకపోతే చంద్రబాబు గారిని తిట్టేస్తే సెలబ్రిటీ అయిపోవచ్చు, పవన్ కళ్యాణ్ గారిని తిట్టేస్తే మనం సెలబ్రిటీ అయిపోవచ్చు అనుకుంటే మాత్రం సోషల్ మీడియాలో ఏకి పారేస్తారు. ప్రజా సమస్యల పట్ల మీకు ఎంత చిత్తశుద్ధి ఉంది? చిత్తశుద్ధి ఉంటేనే ప్రజా సమస్యల గురించి మాట్లాడే పని అయితేనే రాజకీయాలు చేయండి, లేకపోతే ఎంచక్కా డ్యాన్సులు వేసుకుంటూ మీరు ఆర్టిస్టులుగా స్థిరపడండి. అంతేగాని సెలబ్రిటీ అయిపోవాలి, మనకు ఒక రోజులో పేరు చేయాలి అనుకుంటే పరిస్థితి ఇలాగే ఉంటుంది. సోషల్ మీడియాలో ఇలాగే ట్రోల్ చేస్తుంటారు. కాబట్టి ప్రతి social media activist కూడా సీరియస్గా ప్రజా సమస్యల పట్ల అవగాహన పెంచుకోండి, ప్రజా సమస్యలను ప్రస్తావించండి, ప్రజా సమస్యలపై పద్ధతిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, కానీ వ్యక్తిగత విమర్శలు చేయకండి. ఏ నాయకుడిని వ్యక్తిగత విమర్శలు చేయటం తప్పు అంటాను నేను.